నేను అందుకే నిన్న కూడా చెప్పాను, Hindu, Muslim, Christian, Buddhist, Jain, Sikhist ఎవరైనా సరే we are all Indians, we are all Bhai Bhai. నేను క్రైస్తవుణ్ణి, నా సంఘంలో క్రైస్తవుణ్ణి, బయట కూడా నేను క్రైస్తవుణ్ణే, కానీ బయట నేను భారతీయుణ్ణి. అలాగే ఒక హిందువు దేవాలయంలో హిందువు, బయటకు వచ్చిన తర్వాత భారతీయుడు. ఒక ముస్లిం మసీదులో ఉన్నప్పుడు ముస్లిం, బయటకు వచ్చిన తర్వాత భారతీయుడు. ఏ భారతీయులుగా కలిసిమెలిసి తిరుగుతున్నప్పుడు ఇంకే ఇబ్బంది లేదు. భారతీయులుగా ఉన్నప్పుడు మళ్ళీ నువ్వు వేరు నేను వేరు అని అనుకోవడానికి అవకాశం లేదు. అలా అనుకుంటే అక్కడ వస్తుంది అగ్గి. అలా వద్దు. నేను అంటాను, మనందరం అన్నదమ్ములు, కలిసిమెలిసి ఉందాం, కలిసి తిందాం, కలిసి ఉందాం, కలిసి బ్రతుకుదాం, కలిసి సంతోషంగా ఉందాం, కలిసి మన దేశాన్ని అభివృద్ధి చేసుకుందాం. మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లలు ఆనందంగా ఉండాలి. ఇది అందరికీ నూరు పోయాలి. బస్సులు తగలెట్టడం, రైళ్లు తగలెట్టడం మన ఆస్తిది, మనం ఎందుకు తగలెట్టాలి? ఇప్పుడు నాకు నాకు వాక్ స్వాతంత్రం వచ్చింది ఇప్పుడు, కానీ రెండు వేల సంవత్సరాల కిందట పౌలన్నకి వాక్ స్వాతంత్రం లేదు, స్టెఫన్ అన్నకి వాక్ స్వాతంత్రం లేదు, పేతురన్నకి వాక్ స్వాతంత్రం లేదు. ఈరోజు విజయప్రసాద్ రెడ్డికి వాక్ స్వాతంత్రం ఉంది దేవుని మహాకృప వల్ల. అలాంటి గొప్పదైన ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం మనం. సో కాబట్టి ప్రస్తుతానికి మనకు అవకాశం ఉంది, అంత అవకాశం లేని స్థితిలో మనం లేము.